నెల్లూరు సిటీ యాభై మూడవ డివిజన్ వెంకటేశ్వరపురం బూత్ పదిహేను మరియు పదహారు బూతుల్లో పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఇంటికి తిరిగినా ప్రతి ఒక్కరూ నారాయణకి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఓటు వేస్తామని తెలియజేశారని అన్నారు. ప్రజలకు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో పెట్టిన అన్ని పథకాలు అందుతాయని, ఇల్లు లేని ప్రతి ఒక్కరికి అర్హులకు రెండు సెంట్ల భూమిని చంద్రబాబు నాయుడు ఇస్తారని, బాబు మాటిస్తే తప్పడని, సంక్షేమ పథకాలు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని పథకాలు బాబు అందిస్తారని ప్రజలకు వివరించి చెప్పారు.
ప్రతి ఒక్కరి నుంచి చాలా అనూహ్యంగా స్పందన ఉంది. ఓటు వేసుకోవాల్సిన అవసరం మాకుంది అని చెప్పి ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది. దానికి ప్రత్యేకంగా మన చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం డిఎస్సి నోటిఫికేషన్ మీదే తొలి సంతకం అని చెప్పి ప్రత్యేకంగా చెప్పారు. ఇది యువతలో, ప్రత్యేకించి యువతలో చాలా ఆశలు రేకెత్తిస్తుంది. ప్లస్ చెప్పిన మాట మీద నిలబడే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తప్పకుండా చేస్తారు. ఇదే కాకుండా ఈ విధంగా మాకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఇదే కాకుండా కంపెనీలు కానీ ఫ్యాక్టరీస్ కానీ తీసుకొని వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్లో ఎస్టాబ్లిష్ చేయటం జరుగుతుంది. తద్వారా పిల్లల యొక్క భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు, వారి యొక్క ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి వారందరూ చాలా మంచిగా ఒక రకం సెటిల్ అవటానికి అవకాశం కల్పిస్తుంది. ఇది చాలా దోహదపడుతుంది. ఈ మొదటి సంతకం గురించి ప్రతి ఒక్కళ్ళు చాలా హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. ఇంతే కాకుండా రెండవ సంతకం ల్యాండ్ టైట్లింగ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద చంద్రబాబు నాయుడు గారు రెండవ సంతకం అని చెప్పి అనౌన్స్ చేస్తున్నారు. ఇది కూడాను ప్రతి ఒక్కరికి చాలా రిలీఫ్నిచ్చింది. ఎక్కడ మా ఆస్తిపాస్తులకు ఒక సెక్యూరిటీ లేకుండా పోతుందేమో అన్న భయాందోళనకు గురైన ప్రజలకి ఇది ఈ మాటలు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు మీద రెండవ సంతకం అని చెప్పి బాబుగారు చెప్పిన మాటలు తొలకరి జల్లులాగా ఇప్పుడు ఉన్న ప్రజలందరికీ తొలకరి జల్లులాగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇక సంక్షేమాలకు వస్తే డ్రైవర్లకి సాధికారిక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా వాళ్ళకి ప్రమాదవశాత్తు జరిగే బీమా, ప్రమాద బీమా అయిండొచ్చు, హెల్త్ ఇన్సూరెన్సు, వంటి ప్లస్ విద్యా రుణాలు, వారికి కావాల్సిన విద్యా రుణాలు, వాళ్ళ బిడ్డలకి విద్యా రుణాలు, ఇటువంటి సంక్షేమాలన్నీ వాటి ద్వారా చేస్తాము అని చెప్పి ఒక అష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ఇంతేకాకుండా డ్రైవర్లు ఓనర్లు కావాలనే ఆశ ఉంటుంది. వాళ్ళు వాహనాలు కొనుక్కోటానికి నాలుగు లక్షల రుణ పరిమితి మీద ఐదు పర్సెంట్కి ఒకవేళ వడ్డీ దాటినట్టయితే ఐదు పర్సెంట్ వరకు వాళ్ళు పెట్టుకుంటే చాలు, పైన ఎంతైతే వడ్డీ ఉందో ఆ వడ్డీ పర్సంటేజ్ని ప్రభుత్వమే భరిస్తుంది. ఇది వారికి ఎష్యూరెన్స్ ఇవ్వటం జరిగింది. ప్రజలు కూడా వాటన్నిటినీ చాలా బాగా అవగాహన చేసుకుంటున్నారు. అవగాహన చేసుకొని ఖచ్చితంగా తెలుగుదేశాన్నే మేము గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేగా పొంగూరు నారాయణ గారినే గెలిపించుకుంటాము, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారినే గెలిపించుకుంటాము. తద్వారా నారాయణ గారు రాష్ట్ర నిధుల నుంచి నిధులను తీసుకొని వచ్చి, అదేవిధంగా ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు కేంద్ర నిధుల నుంచి నిధులను తీసుకొని వచ్చి మన నెల్లూరుని స్మార్ట్ సిటీగా మారుస్తారు అన్న నమ్మకం మాకుంది అని ప్రజలు వారి మాట చెప్తున్నారు. మనం చెప్పేది కాదు, వారి ఒక్క మాటని, వారి మనసులో మాటని చెప్పి ఖచ్చితంగా మేము దీనికే ఓటేస్తామమ్మా, సైకిల్ గుర్తుకే ఓటేస్తాము, తెలుగుదేశాన్నే గెలిపించుకుంటామన్న భరోసా ఇచ్చి పంపిస్తున్నారు. వారి అందరి ఆత్మవిశ్వాసానికి, వారి అందరి నమ్మకానికి ప్రత్యేకమైన నా హృదయపూర్వక అభినందన.